Hello my dear friends, welcome back to our channel my soul style. ఏంటి ఇదని చూస్తున్నారా? ఆల్రెడీ పాలండి, పాలు తీసుకుంటాను రోజు ఒక హాఫ్ లీటరు. ఎందుకు తీసుకుంటాను అది కూడా అంటే మా పిల్లి పిల్లలు ఉన్నాయి కదా, వాటి కోసం పెరుగు తోడేసి పెరుగన్నం పెడతాం కాబట్టి తీసుకుంటాను. ఈరోజు ఏంటంటే వర్షం పడుతుంది, కొంచెం బాగా కోల్డ్ అయింది. అందుకని ఈ పాలతోటి ఏం చేద్దామా అంటే నేను అందుకే కాగబెట్టేసా. కాగబెట్టిన తర్వాత ఇంకా చేవిరేద్దాము తోడు పెడదామనే లోపల గుర్తొచ్చింది నాకు. అందుకని ఏం చేస్తున్నానంటే మీకు చూపిస్తాను ఏమి నేను చేయబోయేది ఏందనేది. పాలు మళ్ళీ నేను స్టవ్ వెలిగిస్తున్నా, అంటే ఇందాక కాగబెట్టాను చల్లారిపోయాయి, మళ్ళీ స్టవ్ వెలిగిస్తున్నా. ఇది చూసారా, చూపిస్తానండి. ఇది చూసారా ఏంది ఇది అనుకుంటున్నారు, ఈ తొక్కు. ఇది ఏం లేదండి, అల్లం అల్లం తీసుకున్నాను. అల్లం చిన్న ముక్క తీసుకుని బాగా ఇట్లా కచ్చపచ్చ నలగొట్టేసాను, పాలల్లో వేస్తున్నాను. ఇప్పుడు ఇది ఇది చూడండి, ఇప్పుడు చూడండి, ఇదేంటంటే తులసి ఆకులండి. తులసి మా ఇంటి అనుకున్నాయి, ఫ్రెష్గా చాలా బాగున్నాయి, తాజాగా తీసుకొచ్చి ఇవి కూడా వేస్తున్నా పాలల్లో. అల్లం వేసాను, తులసి వేసాను, తర్వాత మిరియాలు మిరియాల పౌడరు, పెప్పర్ కొంచెం వేస్తాను, ఎందుకంటే అది కూడా కారం ఘాటు ఉంటుంది కదా, అందుకని ఇది కొంచెం వేస్తాను. ఇందులోకి ఏం వేస్తానా చూపిస్తాను నేను అది కానీ, ఎందుకంటే మీ అందరికీ చాలా వరకు తెలిసి ఉండొచ్చు, ఎవరికి తెలుసా తెలియదని కాదు, నేనేం చేసుకుంటున్నానా, నేను ఎలా చేసుకుంటున్నానా, నాకు ఏ సందర్భంలో నేను ఎలా వాడుతానని మీకు మీతో షేర్ చేయడం కోసం మాత్రమే చేస్తున్నాను. మీరందరూ నా ఫ్యామిలీ, మన ఫ్యామిలీ కాబట్టి, మన యూట్యూబ్ ఫ్యామిలీ అని చెప్పి నేను చేసే ప్రతి విషయాన్ని మీతో షేర్ చేస్తున్నాను అంతే. ఇది అందరికీ తెలిసే ఉండొచ్చు మేబీ, ఒకవేళ ఇన్ కేస్ తెలియని వాళ్ళు ఉన్నా చాలా అద్భుతంగా వర్క్ చేస్తుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా వాడి చూడండి. అయితే ఇది ఎప్పుడు తాగాలంటే ఎంటీ స్టమక్తో తాగాలండి. పొద్దున్న కావచ్చు, నైట్ కావచ్చు, ఎంటీ స్టమక్తో తాగితే కోల్డ్ కాఫ్ ఉన్నప్పుడు చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా పనిచేస్తుంది. ఇందులోకి నేను ఏం వేస్తాననేది కూడా చూపిస్తాను. చక్కెర అయితే వేయను, మరి ఏం వేస్తానో చూద్దాం, చూపిస్తాను. కాగుతున్నాయి కదా పాలు, బాగా మరుగుతున్నాయి, మరగనిద్దాం. పొంగొస్తుంది చూసారా, కట్టేసాం. మళ్ళీ మళ్ళీ పొంగనిద్దాం. అట్లా మూ ఒక మూడు సార్లు అట్లా మరగాలి. మూడు పొంగులు రానిచ్చి ఆపేస్తాను. ఇంకా ఇంకొక పొంగు.
ఓకేనా? ఇంకొకటి లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకొక పొంగు. ఇంక ఇప్పుడు ఆపేసి పాలు దింపేసి స్ట్రైనర్ చేసుకుందాం. ఇలా ఇలాగా స్ట్రైనర్తో స్ట్రైన్ చేసేసుకుందాము. వేడి వేడిగా తాగితే ఆహా ఉంటుంది చూడు, చాలా సూపర్ ఉంటుంది. కొంచెం ఘాటు ఉంటుంది, ఓకే, అయినా కూడా పర్లేదు. కోల్డ్ కాఫ్ ఏమున్నా, గొంతుకు సంబంధించి ఇన్ఫెక్షన్ ఏమున్నా తగ్గిపోతుంది. చాలా బాగుంటుంది, చాలా హాయిగా ఉంటుందండి. చాలా అబ్బా ఇంకా నేను మాటలు ఏం చెప్పలేను, నాకు నోరు ఊరుతుంది. నాకు ఇది తాగే అలవాటు. ఇంకా కూడా నేను ఎలాంటి కషాయం పెట్టి తాగుతాను, ఎందుకు తాగుతాను అది అది కూడా ఫర్దర్గా చూపిస్తాను. నేను ఏం చేస్తానో అదే చూపిస్తాను మీకు. నేను వీడియో కోసమని కాదు, నేను చేసుకునేది మీకు చూపిస్తాను అనమాట. ఓకే, ఇప్పుడు ఇందులోకి చక్కెర వేయను, నేను బెల్లం వేసుకుంటా. మీ దగ్గర తాటి బెల్లం ఉన్నా వేసుకోవచ్చు, లేదనుకున్నా కలకండ ఉన్నా వేసుకోవచ్చు. నేను వేసి కలబెట్టి చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇందులోకి నేను బెల్లం వేస్తున్నా. బెల్లం కూడా పాత బెల్లం వేసుకోవాలండి. చూడండి ఇట్లా కనపడుతుందా పాత బెల్లం? కొంచెం మీకు బ్లాక్గా కనపడుతుందేమో, లేదు మరి అంత బ్లాక్ ఏం లేదు. పాత బెల్లం వేసుకోవాలి. పాత బెల్లం వేసుకుని, మీకు పాలు గురించి చెప్పడం మర్చిపోయాను నేను. ఇవి ఆవు పాలండి, ఒరిజినల్ ఆవు పాలు. ఇక్కడ పిండుతారు, నేను అక్కడ తీసుకొచ్చుకుంటాము. అది కూడా పిల్లుల కోసమని, ప్యాకెట్ పాలు కన్నా అది బెటర్ కదా అని చెప్పి దాన్ని తీసుకుంటున్నాను నేను ఈ మంత్ నుంచి. మీకు ఇందులో ఇంకా కూడా ఏం వేయచ్చు అంటే మింట్ ఉంటే వేసి ఉండొచ్చండి. మింటు నా దగ్గర ప్రస్తుతం. ఇంకా తర్వాత ఏంటంటే తుమ్మి పూలు. తుమ్మి పూలు తెలుసా మీకు? మీలో ఎంతమందికి తుమ్మి పూలు తెలుసు? తుమ్మి పూలు ప్రయోజనం మీకు తెలుసా? అది కూడా నా కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా చెప్పండి. తుమ్మి పూలు చాలా విశిష్టమైనది. తుమ్మి పూలకి చాలా ప్రాముఖ్యత ఉంది. మనం బిల్వదళం, బిల్వదళం అంటే మారేడాకులు ఉంటాయి కదా, అలాగా ఆ మారేడాకులకి ఎంత ప్రాముఖ్యత ఉందో అంతే ప్రాముఖ్యత తుమ్మి పూలకు ఉంది. శివుడు పూజకి వాడతారు. శివాలయాల్లో శివలింగానికి పూజ చేసేటప్పుడు అప్పుడు యూస్ చేస్తారు తుమ్మి పూలు. అలాంటి తుమ్మి పూలు ఔషధ గుణాలు కూడా చాలా ఉంటాయండి. దాంట్లో ఔషధ గుణాలు చాలా ఉంటాయి. అవి ఇప్పుడు ప్రస్తుతానికి నాకు ఇక్కడ లేవు, దొరకలేదు, అందుకని వేయలేదు. ఉంటే మీకు దొరికితే అవి కూడా వేసుకోవచ్చు ఇందులో. చాలా అద్భుతంగా పనిచేస్తుంది, చాలా బాగుంటాయండి. చాలా టేస్ట్ అని కాదు, చాలా ఔషధ గుణాలు ఉంటాయి ఇందులో. ఓకేనా? ఇప్పుడైతే నేను వీటిని తాగుతాను, మీరు కూడా ఇలా చేసుకొని తాగండి. మీకు ఎట్లా ఉంది, మీకు దీనివల్ల ఏంటి యూజ్ అనేది నాకు చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. Thank you అండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you, thank you so much. మరిన్ని వీడియోల కోసం మళ్ళీ మన ఛానల్ చూడండి. Okay, thank you.
ఇంకో విషయం చెప్దాం అనుకున్నా మర్చిపోయాను, ఇప్పుడు అందుకే మళ్ళీ చెప్తున్నా. ఏంటంటే బెల్లము కాగే పాలలో బెల్లము వేయకూడదండి. బెల్లము కాగే పాలల్లో వేస్తే విరిగిపోతాయి. అందుకోసమని ఇవి మనం అంతా స్ట్రైన్ చేసేసుకుని తాగే ముందు వేసుకొని కలుపుకోవాలి. అప్పుడే బెల్లం వేసి వేస్తే బాగుంటుంది తప్ప కాగే పాలల్లో బెల్లం ఎప్పుడు వేయకూడదు. ఓకేనా? ఇది షేర్ చేద్దాం అనుకుని మర్చిపోయాను, అందుకే ఇప్పుడు గుర్తొచ్చి మళ్ళీ చెప్తున్నా నేను. Thank you అండి, thank you, thank you so much అందరికీ. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.